అప్పుడు అమ్మ, అమ్మ. మీరు ఎక్కడే? ఓ, మొన్న వచ్చావమ్మా. మొన్న ఈ దీని పేరు ఏమిటిది?
ఛానల్లో చూశాను.
ఓ,
ఇలా ఇప్పుడు ప్రత్యేకం అయినట్లు.
హరే కృష్ణ. ఓకే.
నమస్తే.
అమ్మ, అమ్మ, అమ్మ. హరే కృష్ణ. ఎక్కడి నుంచి అమ్మా?
మాది రాజమండ్రి అండి.
అమ్మ, అమ్మ.
తాడేపల్లిగూడెం.
అమ్మ. ఆహా. గోదావరి రహదారి అన్నీ ఇక్కడే ఉన్నాయి. మా గురుగారు ఎప్పుడో ఒకసారి ఒంగోలు అంటే, yes, we have only one goal, that is Ongole. అమ్మ, అమ్మ.
భూపేష్ ప్రభు తెలుసు సార్.
మా సీనియర్ కదా. అమ్మ, సంతోషం అమ్మ. తల్లులంతా బాగుండాలి. జగత్.
And it was like this different.
కూర్చోండి.
You are discussing. Let them.
No, it's okay.
Water.
వద్దమ్మా.
వీళ్ళందరూ పత్రి సార్తో ఎంతో దగ్గరగా వర్క్ చేశారు.
అమ్మ, అమ్మ.
అది ఆయన అనుగ్రహం సార్.
అంతే.
ప్యూర్ హార్ట్తో ఎంతో సర్వీస్ చేసిన మాస్టర్స్.
చాలా సంతోషం, చాలా సంతోషం. మనం అందరం ఈ పుణ్యభూమిలో పుట్టడం మన పూర్వ పుణ్యం. కూర్చోండి అమ్మ. ఎక్కడ ఉంటారు?
అమ్మ, చేసి.
సరే. ఈ పుట్టినందుకు మనం దీన్ని సార్థకం చేసుకోకపోతే ఇది మళ్ళీ రాదు. ఏమవుతుందో ఏమవుతామో తెలియదు కాబట్టి ఎప్పుడైనా ఆ ఫ్యాన్ పెట్టింది. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఫ్యాన్ అవలేదు, అవలేదు.
పక్కది కూడా ఆపేయండి. రెండు.
ఆ, yes.
Thank you. ఇంత పుణ్యభూమిలో మనం పుట్టినందుకు మహాత్ములైనటువంటి వారు మనకు మార్గదర్శనం చేసి వెళ్ళారు, చూపించి వెళ్ళారు. బుద్ధిమంతుడైన వాడు గుడ్డిగా ఏది నమ్మకుండా పరిశీలన, పరిశోధన, తర్వాత ఆచరణ.
Food ready.
ఎందుకు ఇది మానేయాలి, ఇది ఎందుకు
కొబ్బరికాయ इधर है.
ఏంటి కొబ్బరి పచ్చడి.
పట్టుకోవాలి,
గ్రైండ్ हो गया.
దానికి ఆన్సరు ఉంటుంది. రోడ్డుకి మధ్యలో వెళ్తాను, దానికి కూడా ఆన్సర్ ఉంటుంది. స్పాన్సర్ లేకుండా పైకి పోతాం. రోడ్డు మధ్యలో వెళ్తే ఏదో ఒకటి గుద్దేసి. కాబట్టి రూల్ అనేది మన కూల్గా ఉంచుతుంది, మన గోల్ని రీచ్ అవ్వడానికి సులభంగా. ఎవరైనా ఎడం చేత్తో తిన్నారనుకోండి, మనం ఏం పీకలేము, we can't do.
అవును sir.
కానీ వాడికి కుడి చేయి లేనప్పుడు ఎడం చేతితో తింటే ఓకే, కుడి చేయి ఉండి కూడా ఎడం చేతితో తింటే సంథింగ్ డిఫెక్ట్, ఓకే, ఏం చేయలేము. ప్రపంచంలో అలా ఋషశ్చ భిన్న, మునయశ్చ భిన్న, చాలా రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. మతయశ్చ భిన్న, రకరకాల మతాలు, రకరకాల అభిమతాలు ఎన్ని ఉన్నప్పటికీ కొన్ని కామన్ థింగ్స్ ఉంటాయి. కామన్ థింగ్స్ ఏంటి? మనం అందరం పోతాం
बाहर
ఖచ్చితంగా. మా అమ్మతో చెప్పేవాడిని,
అదే
గాడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాను గట్టిగా. అందుకని మనం ఇక్కడ ఉండబోము అనేది కొంచెం స్పృహలో ఉంటే మన బ్యాగ్ అది సర్దుకుని రెడీగా ఉంటాం కదా. లేకపోతే వెచ్చలు విడిగి ఎక్కడే ఉంటాం. ఇప్పుడు నాకు ఇవాళ వచ్చామండి 9:30కి ఎప్పుడు, రేపు మార్నింగ్ ఒక 24 అవర్స్ వరకు ఆ రూమ్లో మా సామాన్లు ఎలా పడేసినా పర్లేదు, మేమే ఉంటాం కాబట్టి.
అంతా గరం మొత్తం కలిపేసి అదే కింద వేసుకుంటే
మళ్ళీ రేపు సర్దేసుకోవాలి మేము వెళ్ళే లోపల. అలా
చిన్నగా.
రేపు వరకు ఉంటామని నాకు ఒక కన్ఫర్మేషన్ ఉంది. ఇవాళ రాత్రి నా ఉపన్యాసం అయిపోతుంది, రాత్రి రెస్ట్ తీసుకుంటాం, ఏదో చూస్తాం, పొద్దున్న వెళ్తాం. మరి ఇది ఎప్పుడు వెళ్ళిపోద్ది? కన్ఫర్మేషన్ లేదు, కానీ ఇది వెళ్ళిపోతుంది అనే దాని విషయంలో ఇన్ఫర్మేషన్ ఉంది
లేదు అంతే.
కదా. అందుకని బుద్ధిమంతుడైన వాడు పదం పదం ఎత్త విపదం, ఇది వెళ్ళిపోతుందని సిద్ధంగా ఉంటాడు, శుద్ధంగా ఉంటాడు, శుద్ధమైందే తింటాడు.
మొత్తం కలుపు రాధకి.
కొంతమంది పొద్దున సునీత గారితో అన్నాను, పిల్లలు కొందరు పైత్యం చూపిస్తూ ఇక్కడ ఉండాలి గురుజీ అంటుంటారు. ఇక్కడ ఉండాలి, ఈ పూజలు వ్రతాలు ధ్యానాలు ఏమక్కర్లేదు అంటుంటారు. నేను వాళ్ళ అమ్మని పిలిచి చెప్తా, వీడి కూడెట్టకమ్మా, ఇక్కడ ఉంటే చాలు కాబట్టి అని చెప్తా. అవుద్దా? నీ సోది ఇంప్రాక్టికల్ కదా. అందుకని మనం ఏది మాట్లాడినా
ఉన్నాయండి వాటర్.
అందుకని మనం అక్కడ కొంచెం సైలెంట్ అయితే దాన్ని మనం వెంటనే ఒప్పుకోలేం కాబట్టి పరిశీలించాలి.
అమ్మ.
దేన్ని గుడ్డిగా రిజెక్ట్ చేయొద్దు, దేన్ని గుడ్డిగా యాక్సెప్ట్ చేయొద్దు. మాతృదేవోభవ, దీని మీద ఎప్పుడో డిస్కషన్ వచ్చింది ఓ 10-15 ఏళ్ళ క్రితం. ఎందుకు అలా అన్నారు? ఏ ప్రాణి అయినా తల్లి అయితే ఆ లక్షణాలు అవే ఉంటాయి. నిన్న వీడియో కుందేలు, అది భూమి లోపల తవ్వి ఆ పిల్లలన్నీ వచ్చి పాలు తాగేసి మళ్ళీ భూమి లోపల వాటి పంపించేసేసి మట్టితో ఇలా అనేసి పైన రాయి పెట్టి వెళ్ళింది.
చాలా బాగుందండి.
ఎవరు నేర్పారు? ఎవరు నేర్పారు
చాలా బాగుంది.
అసలు? ఎవరు నేర్పారు? సరే, నిన్న అక్కడెక్కడో ఉన్నాం, పువ్వులు, ఒక గార్డెన్, ఆ రంగులు ఎవరు వేశారు? ఆ గుత్తులు గుత్తులుగా పువ్వులు గాయించింది ఎవరు? అందుకనే చిన్నప్పుడు పాత సినిమా పాటల్లో సాహిత్యం బాగుండేది. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, పొద్దున్నే లేచి హరి పూజకు. ఆ పువ్వుని చూస్తే మన హృదయం సుకుమారం కావాలి. రోజులు గడిచే కొద్దీ మనలో దయ పెరగాలి. దయ పెరిగితే ఈ ప్రపంచంలో వస్తువులను వదులుతూ ఉంటాం. తర్వాత మనలో ఉండే రాగద్వేషాలు కూడా వదులుతూ ఉంటాం. ఫైనల్గా ఈజీగా శరీరాన్ని వదిలేస్తాం. ఫైనల్గా వదలబోయేదానికి ఇవన్నీ వదలాలి. కాశీ వెళ్ళొచ్చాం అంటారు, ఏదో ఒకటి వదిలేయాలిగా. ఏం వదిలేయాలి? నేనైతే రసగుల్లా వదిలేసా, అయోధ్యలో గులాబ్ జామ్ వదిలేసా. మొన్న ఆవిడ ఎవరో చెప్తున్నారు, ఏదో పండు పొలం వదులుతారని తెలిసి ఇవి కూడా వదులుతారా అంది ఆవిడ. నేను చెప్పాను, అలా వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి వదిలేస్తూ ఉంటే ఇది వదిలేటప్పుడే ఏడవకుండా వదులుతావు. అందుకోసం నీకు వదలడం ప్రాక్టీస్ చేయాలి. ముందు వదలడం ప్రాక్టీస్ చేయాలి. వదలకపోతే పట్టుకుంటుంది, పట్టుకుంటే మళ్ళీ పుట్టుకుంటుంది.
పట్టుకుంటే పుట్టుకుంటాం. అందుకని మనం భ్రమంలో ఉండకూడదు, ప్రాక్టికల్గా ఉండాలి. ఇంతకుముందు అంటే ఇలా వెళ్తే హైదరాబాద్ వస్తుంది, ఇలా వెళ్తే విజయవాడ వస్తుంది, బోర్డులు ఉంటాయి, లేదా ఎవరినన్ను అడుగు, గూగుల్ మ్యాప్, 3 ఆప్షన్లు ఉన్నాయి కదా, ఇంతకుముందు నువ్వు వచ్చి ఉంటావు. ఇలా ఇంతకుముందు ఎవరెవరైతే మానవ జీవితాన్ని సక్సీడ్ అయ్యి ఉన్నారో, అమ్మ మీరు తర్వాత చేతులు కడుక్కోండి, మీరు వడ్డం చేయకండి నాకు. ఎందుకంటే కుక్కకు లక్షణం ఉంది, అది కూడా ప్రాణే, పంది కూడా ప్రాణే, పురుగు కూడా ప్రాణే. సో కాబట్టి దానికి ఒక లక్షణం ఉంది, వెంట్రుకలు వదిలేసే లక్షణం పిల్లికి కుక్కకి. అందుకే నేను ఎప్పుడు పిల్లలు చెప్తాను, మనం గుడ్గా ఉండాలి, గుడ్గా ఉండకూడదు. వ్యతిరేకించడం వేరు, విడిచిపెట్టడం వేరు, ద్వేషించడం వేరు. భగవద్గీతలో ఏం చెప్పారు? 5వ అధ్యాయం 18వ శ్లోకం, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శన. అంటే ఏమిటి? కుక్కలోను, కుక్క మాంసం తిను చండాలుల్లోను, పండితుల్లోను, ఆవులోను, ఏనుగులోను, అన్నిట్లోనూ ఒకే పరమాత్మను చూస్తే వాడిని పండిత్ అంటారు. వీడు మా క్యాస్ట్ అంటే వాడు వేస్ట్. మనం టేస్ట్ని బట్టి గెలవాలి తప్ప క్యాస్ట్ని బట్టి గెలవకూడదు. టేస్ట్ అంటే ఏంటి? మన అభిప్రాయాలు, అభిరుచులు, ఆ రుచి కలవాలి. సో మనందరిది కామన్ పాయింట్ ఏంటి? జంతువులు, ప్రాణులు అన్నీ సుఖంగా ఉండాలి. అదే పత్రిజీ పాయింట్ అదే కదా, అవునా? దీన్ని భగవద్గీతలో ఏం చెప్పారు? సమోహం సర్వభూతేషు మద్భక్తే లభతే పరాం. ఎవరికి నా ఎందు భక్తి కలుగుతుంది? సమోహం సర్వభూతేషు, అన్ని ప్రాణుల్ని నా వాడిలా చూస్తే. ఇదే మాట తర్వాత కాలంలో చాణక్యుడు చెప్పాడు. ఏమని? మిమ్మల్ని అందరినీ ఏమని పిలుస్తున్నానమ్మా? How I address you?
అమ్మ.
మీ పేర్లు, ఆవిడ ఒక్క పేరే తెలుసు నాకు, ఎవరి పేరు తెలుసు? అమ్మ, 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 అమ్మ. నోరిపితే I call అమ్మ. Why? Because your mother, your mother. Whether you are not giving birth to anyone also your mother. Like Sharada Mata. Sharada Mata, she is called Mata, and she is address treated as mother by Paramahamsa Ramakrishna. The view, the way. అందుకే Chanakya, you cannot follow Telugu.
That's why, that's why, that's why, that's why I'm speaking. You are from?
I'm from Delhi, sir.
Delhi. Okay. You are from Delhi, you are Bangar Talli. You know Bangar?
Yeah, golden, golden.
Yes. Yes.
Thank you, thank you.
So Delhi Bangar Talli. What's your name?
Radhika.
Huh? Oh, every day, you know, you see in my neck, what is there?
Radhe. Radhe Radhe.
Yes, Radha Radhe. You know, every day of course, my name itself is Radha Manohar Das.
Oh.
Yes.
<laughs>
And every day we are chanting and praying and playing and singing.
Yes. Yes.
Shri Radhika Madhavayora Para Madhurya Leela Gunarupanamnam Pratikshana Swadhanalolpasya Vande Gurum Shri Charanaravinda.
<laughs>
Shri Radhika. And this recently one person from UK is very famous by his wonderful singing. His name is Radhika Das. Just you type in YouTube.
Yes, yes, yes.
He is singing marvelous, gorgeous.
Yes.
And he is chanting and he is doing kirtan in churches.
Yeah.
They vacated churches, they sold. Huh? So this person and keeping the thousands of public and is singing very nice, marvelous singing. Radhika Das singing Hare Krishna Kirtan.
And there's another Krishna Das also doing the same.
Huh? Yeah, so wonderful, wonderful.
Yeah.
And recently, this A.R. Rahman, you know, say, music director, composer, he had a house in Dubai, and one of our ISKCON devotee, Gopi Mataji, she is a South African.
Yeah. Singer, composer, yes.
She is a South African and is a South Indian. And she sang and is recording.
Uh-huh.
Wonderful kirtan, marvelous kirtan. And the point is, which Chanakya says, Matruvat paradhareshu paradravyani loshtavat atmavat sarvabhuteshu sapandita panditaha. Means, treat others' wives as your mothers and treat others' goods, things or money or wealth as good as mud. Paradravyani loshtavat. In Telugu, I can say, పరుల సొమ్ము పాము వంటిది. బట్ now days పరుల సొమ్ము పాయసం వంటిది. It's happen నా? ఉచిత బస్సు మీన్స్ what? పరుల సొమ్ము పాయసం వంటిది. కరెక్ట్? ఉచిత bus means your blood they are taking from syringe and pinching in your mouth. Oh, you are feeling tasty. How ridiculous, how useless, how brainless.
Eat it just like that.
Correct? No?
కరెక్టా? సో అందుకని చాణక్యుడు ఏం చెప్తున్నాడంటే, నీ భార్య తప్ప ఇతరులందరూ తల్లిలాగా, నీ సొమ్ము కానిది మట్టిలాగా, అందరినీ నీలా చూస్తే you are called Pandit. Otherwise, in my words, Pandit spelling is PANDIT, Pandit. If you don't have such qualities, remove the T.
పంది పంది పంది.
You are little slow. అంటే ఎనీహౌ అమ్మ, అందుకని మనం ఈ ప్రపంచానికి ఇవ్వాల్సింది శాంతి, దానికి తొలగాల్సింది భ్రాంతి, అప్పుడే వస్తుంది మనకి క్రాంతి. But outside situation is giving only వాంతి,
పొద్దున్నే చెయ్యే.
because you are people promoting non vegetarian కాకుండా వెజిటేరియన్ని ప్రమోట్ చేస్తున్నారు.
శాకాహారం.
ఇక్కడ వెజ్ కోసం మాట్లాడే వాళ్ళు ప్రపంచంలో very few people, but slaughter house are running every day, every minute, every hour. Lakhs of innocent creatures are getting cutting. నిన్న Christmas, thousands of pigs are slaughtered, even baby pigs. Christmas. But there is kind miss, correct? Even we people ISKCON, we have cakes in temple. Govardhan festival అయింది, మేము కేక్ చేస్తాం, but cake no egg, no egg, no pig. So why don't you celebrate a celebration without bloodshed? As you now do in 10 days, no bloodshed. We are celebrating Krishnashtami, we are celebrating Sri Rama Navami, we are celebrating Ganapati festival, no bloodshed. But I don't understand these guys. One driver from Kamareddy, I conclude with this. One guy from Kamareddy is coming, driving. I asked, do you have any festival without bloodshed? Sir, మాకుండేవే రెండు, మాకుండేవే రెండు. కాదు, నీకు ఫెస్టివల్ అయితే నీ పండగ దానికి దండగ ఎందుకు కావాలి? సరే, నీ ఇంట్లో పెళ్ళి కావచ్చు, సావు కావచ్చు, what please take care.
One minute. Yes.
So అందుకని we should promote, we should educate.
Come, come. No, stand up. Some actor is come here for
Otherwise very soon these guys will come and eradicate. ఎందుకంటే ఖాదర్ వల్లి గారు చెప్పారు, చాలా జాతులు లేవు ఇప్పుడు, పొట్టలోకి వెళ్ళిపోయినాయి, మట్టిలోకి వెళ్ళిపోయినాయి.
How many people are
అందుకని భూమి మీద న్యూటన్ చెప్తాడు, వీడు ఒక్కడు లేకపోతే భూమి ప్రశాంతంగా ఉంటుందని. ఎవడాడు?
మనిషి.
మనిషి సార్. వాడొక్కడు లేకపోతే భూమి అంతా సెట్ అయిపోతుంది. చూడండి, ఆకాశానికి హోల్ పడింది కదా, ఓజోన్ పొర.
అవును సార్.
ఎవరు పెట్టారు? పక్షులు పెట్టినాయా? నువ్వే కదా, Because of you,
మనుషులే.
Just check.
కరెక్టా?
We can get more from Ananda.
భూమిలో మొన్న జగ్గి వాసుదేవ్ అని చెప్పారు, total earth 36% only soil is eligible for cultivation.
No, no, no.
అదేంటి?
There's 14 people.
ఎవరు పాడు చేశారు మిగిలిన 64?
We have another 64 They can eat and then have the issue with the school.
నువ్వే, అవునా?
Same.
నీకేమో పిల్లలు నీకు పుట్టరు, ఎక్కడో ఎవరికో సంచిస్తే ఆ సంచిలో పుడతారు. సరుగసి సంచిలో గసి.
I'm just sharing. You guys see what is the best.
ఇప్పుడు దానికి తల్లి Feeling వస్తుందా?
You guys know.
అని పేరు చెప్తే బాగుండదు.
You guys know better than me.
వాళ్ళు సినిమా వాళ్ళు అందరూ ఎవరెవరికో పిల్లలకైనా ఎత్తారు, ఫోటోలు తీసుకుంటారు. ఆయా తర్వాత it can toy, correct? Feeling ఎలా ఉంది? నాని ఫీలింగ్, ఇందాక కుందేలుకున్న ఫీలింగు నైన్త్ మంచి లక్ష్మికి వస్తుందా చెప్పండి? కాబట్టి ఇందాక అక్కడ మేము ఆయుర్వేదం స్టాల్కి వెళ్తే ఆవిడ చెప్పింది, ఎవరి పిల్లలు వాళ్ళే కనాలండి, సంతానలేమికని ఆవిడ బోర్డు ఏదో పెడితే చాలా సంతోషం అమ్మా. నీ పిల్లలు నువ్వు కూడా కనకపోతే ఎలాగండి? సో అందుకని ఎడ్యుకేట్ చేయాల్సిన కాన్సెప్ట్లు చాలా ఉన్నాయి. అందులో మన ధర్మం, మన దేశం, స్వాభిమానం, మన భాష, మన అమ్మ, మన రుచులు ఏదోలా అయితే బతకూడదు.
She's not here. नहीं Sorry, Parita she's on stage.
రోడ్డుకి ఎడం పక్కనే వెళ్ళాలి ఇండియాలో, అమెరికాలో కుడి పక్కనే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి నువ్వు సాంగ్ పాడకూడదు. కుడి ఎడమైతే పొరపాటు ఉందో లోపలేస్తారు, నిన్ను లోపల తోస్తారు.
పొరపాటు.
జై శ్రీరామ్. వెళ్దాం.
హ్యాండ్ వాష్.